Musi పునరుజ్జీవ ప్రాజెక్టుపై ఫోకస్ పెట్టిన తెలంగాణ సర్కార్ మూసీ, ఈసా నదుల వెంట అక్రమ నిర్మాణాల కట్టడిపై చర్యలు ప్రారంభించింది. డీటీసీపీ, జీహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, ఎంఆర్డీసీఎల్ అధికారులతో కూడిన కమిటీ ఆమోదిస్తే తప్ప 50 నుంచి 100 మీటర్ల బఫర్ జోన్ పరిధిలో కొత్త నిర్మాణాలకు అనుమతివ్వకూడదని నిర్ణయించింది.
మూసీ ప్రక్షాళనపై దృష్టి సారించిన తెలంగాణ సర్కార్. మూసీ పరివాహక ప్రాంతాల్లోని నిర్మాణాలపై ఆంక్షలు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ విషయంలో మరింత కఠినంగా సర్కార్. 100 మీటర్లలోపు నిర్మాణాలకు కమిటీ అనుమతి తప్పనిసరి. టూరిజం రంగ అభివృద్ధికి సర్కార్ ప్రత్యేక ప్రణాళికలు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మూసీ పరివాహక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించిన రాష్ట్ర ప్రభుత్వం అందుకు సమగ్ర ప్రణాళిక రూపొందిస్తోంది. మూసీ బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో కఠిన నిబంధనలను అమలు చేయాలని నిర్ణయించింది. మూసీ, ఈసా నదుల వెంట అక్రమ నిర్మాణాలను కట్టడి చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేకంగా నియమించిన కమిటీ పర్యవేక్షించనుంది. ఎల్టీఎఫ్ బఫర్ జోన్ విషయంలో స్ట్రిక్ట్గా ఉన్న రేవంత్ సర్కార్ మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి కఠిన నిబంధనలు అమలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. దీనివల్ల అక్రమ నిర్మాణాల కట్టడితో పాటు అన్ని అనుమతులతో నిర్మించే ప్రాజెక్టుల సంఖ్య మరింత పెరుగుతుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని 55 కిలోమీటర్ల మేర మూసీ పునరుద్ధరణ పనులు చేపట్టేందుకు ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. పర్యావరణ పరిరక్షణతో పాటు పర్యాటకాన్ని ప్రోత్సహించేలా మూసీ తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. సుమారు 4,000 కోట్ల రూపాయల ప్రపంచ బ్యాంకు నిధులతో గాంధీ సరోవర్ పేరుతో బాపు ఘాట్ అభివృద్ధి పనులు చేపట్టాలని నిర్ణయించింది తెలంగాణ ప్రభుత్వం. మూసీ నది మీద 17 కొత్త ఫ్లైఓవర్ల నిర్మాణానికి అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. మూసీ నది వెంట రహదారి, మెట్రోతో పాటు నదీ గర్భంలో ఎల్లవేళలా నీరు ఉండేలా చేసి బోటు ప్రయాణాన్ని అందుబాటులోకి తీసుకురావాలని సర్కార్ ప్లాన్ చేస్తోంది. అక్కడక్కడా ఎత్తుపల్లాలను పరిశీలించి అనువైన చోట 5 కిలోమీటర్లకు ఒక చెక్ డ్యాం ఏర్పాటు చేసి ఏడాదంతా నీరుండేలా చేయనున్నారు. దీనివల్ల మూసీ పరివాహక ప్రాంతాల్లో టూరిజం డెవలప్ కావడంతో పాటు నిర్మాణ రంగానికి బూస్టింగ్ లభించనుందని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ప్రభుత్వం అమలు చేయనున్న అభివృద్ధి ప్రణాళికలతో హైదరాబాద్ రియాల్టీ రంగానికి మేలు జరిగే అవకాశముందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. అక్రమ నిర్మాణాలను కట్టడి చేయడంతో పాటు అన్ని అనుమతులతో కొత్త నిర్మాణాలకు మార్గం సుగమం అవుతుందని ఇండస్ట్రీ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి.
రియల్ ఎస్టేట్ రంగంలో ఏం కొనాలన్నా మధ్యవర్తి ఉండాల్సిందే. ఇల్లు, స్థలం ఏది కొన్నా దాని విలువకు అనుగుణంగా కమిషన్ చెల్లించాల్సిందే. అయితే ఆధునిక కాలం తెచ్చిన మార్పుతో స్థిరాస్తి లావాదేవీల్లో మధ్యవర్తుల స్థానంలో టెక్నాలజీ వచ్చేసింది. అవును, ఇప్పుడు రియల్ రంగంలో ఇంటి కొనుగోళ్లన్నీ ఆన్లైన్లోనే జరుగుతున్నాయి. ఇలా ఆన్లైన్ ద్వారా స్థిరాస్తి లావాదేవీతో భారత్లో ప్రతి ఏటా సుమారు 2000 కోట్ల రూపాయల వరకు బ్రోకరేజ్ ఆదా అవుతుందని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ అభిప్రాయపడుతున్నారు.
రియల్ ఎస్టేట్లో పెరుగుతున్న ఆన్లైన్ సేల్స్, ఆన్లైన్లో చూసి ఇళ్లను కొంటున్న కస్టమర్లు, ఆన్లైన్లో అందుబాటులో ఉన్న అన్ని వివరాలు, ఆన్లైన్ సేల్స్తో ఏటా భారత్లో 2000 కోట్ల కమిషన్ ఆదా. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రోకరేజ్ లేదా కమిషన్ సర్వసాధారణం. మనం ఎక్కడైనా స్థిరాస్తి కొనుగోలు చేస్తే అందుకు సహకరించిన మధ్యవర్తికి కమిషన్ చెల్లించాల్సిందే. అది వ్యక్తి అయినా సంస్థ అయినా బ్రోకరేజ్ ఇవ్వాల్సిందే. ప్రాపర్టీ విలువకు అనుగుణంగా బ్రోకరేజ్ని నిర్ణయిస్తారు. బ్రోకరేజ్ అమౌంట్ భారీగా వస్తుందని చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు, హౌస్ వైఫ్స్, నిరుద్యోగులు స్థిరాస్తి వ్యాపారంలో మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్నారు. అయితే మారుతున్న కాలంతో పాటు ఈ అంశంలో చాలా మార్పులు వచ్చాయి. అందుకు తోడు టెక్నాలజీ సైతం రియాల్టీ రంగంలో మధ్యవర్తుల ప్రాధాన్యతను చాలా వరకు తగ్గించింది. ఇప్పుడు చాలా వరకు మధ్యవర్తులు లేకుండానే స్థిరాస్తి లావాదేవీలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంటి కొనుగోళ్లకు సంబంధించి చాలా వరకు ఆన్లైన్లోనే సంప్రదింపులు జరుపుతున్నారు. నేరుగా ప్రాపర్టీ డెవలపర్ లేదా బిల్డర్ను ఆన్లైన్లో కాంటాక్ట్ చేస్తున్నారు.
ఒకటికి నాలుగు సార్లు వాళ్ళతో డిస్కస్ చేసి బిల్డర్ దగ్గర తీసుకురావడం జరుగుతుంది. వాళ్ళు ప్రాజెక్ట్ అంతా చూపించి ఎడ్యుకేట్ చేసి తీసుకురావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే కస్టమర్కే బెనిఫిట్ ఎక్కువ. ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు బిల్డర్కి వెళ్ళి డైరెక్ట్గా చెప్పటం, చేయించి పెట్టడం వాళ్ళు. ఎందుకంటే కస్టమర్ ఎక్కడో ఎన్ఆర్ఐ ఉండొచ్చు బహుశా. ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ మధ్యవర్తి తనే తన ఫ్లాట్ లాగా ఫీల్ అయ్యి వచ్చి చేయించడం కూడా జరుగుతూ ఉంటుంది చాలా చోట్ల. కాబట్టి ఎప్పుడు కూడా మధ్యవర్తిత్వం అనేది మంచిదే.
ఇంటి ధర, అడ్వాన్స్ చెల్లింపులు, ఇంటి నిర్మాణానికి సంబంధించిన అగ్రిమెంట్స్ తదితర వివరాలన్నీ ఆన్లైన్లోనే తెలుసుకుంటున్నారు. అంతేకాదు, బిజీ లైఫ్కి తోడు టెక్నాలజీ తెచ్చిన మార్పు వల్ల సైటును సైతం వీడియో వాక్ త్రూ ద్వారా ఇంటి నిర్మాణ దశలను ఎప్పటికప్పుడు వీక్షిస్తున్నారు. దీంతో ఇళ్ల కొనుగోళ్లకు సంబంధించి మధ్యవర్తుల అవసరం చాలా వరకు తగ్గిపోయింది. స్థిరాస్తి కొనుగోళ్లలో ఆన్లైన్ లావాదేవీలకు రోజురోజుకు డిమాండ్ పెరుగుతోందని పలు జాతీయ, అంతర్జాతీయ రియల్ ఎస్టేట్ రంగ మార్కెటింగ్ సంస్థల లెక్కలు చెప్తున్నాయి. దేశవ్యాప్తంగా ప్రధాన మెట్రో నగరాల్లో 30 నుంచి 40% మంది ఇంటి కొనుగోలుదారులు ఆన్లైన్ పైనే ఆధారపడుతున్నారట. వీళ్లంతా వీడియో వాక్ త్రూ ప్రాపర్టీలను వీక్షించి ఇంటి కొనుగోలు విషయంలో నిర్ణయం తీసుకుంటున్నారని నిపుణులు చెప్తున్నారు. బెంగళూరు, ముంబై, పూణే వంటి నగరాల్లో స్థిరాస్తి కొనుగోళ్లకు ఆన్లైన్ పైనే ఆధారపడుతూ ఉండగా, ఢిల్లీ, హైదరాబాదీలు ఇంకా బ్రోకర్లపైనే ఎక్కువగా ఆధారపడుతున్నారని ఇండస్ట్రీ వర్గాలు తెలిపాయి.
బెంగళూరు, తెలంగాణ, ఆంధ్రాలోకి వచ్చినప్పటికి మనకు కొంతవరకు ఇంకా మనము ఈ బ్రోకర్ సిస్టమ్ను మనం ఎక్కువగా డిపెండ్ అయ్యి కనపడుతున్నాం. ఎందుకంటే అది ఏజెస్ నుంచి వస్తుంది. దాదాపు more than 1 lakh brokers, 100,000 brokers హైదరాబాద్లో వీటి మీద ఉంది. ప్రతి కంపెనీస్ కూడా వాటి మీద ప్లాన్ చేసుకొని వాటిని చూస్తున్నారు. సో ఇక్కడ మనకు మెయిన్గా కనపడేది ఏంటంటే హైదరాబాద్లో ఇంకా సిస్టమ్ అనేది ఇంకా పర్ఫెక్ట్గా కాలేదు. మన దగ్గర ఉన్నటువంటి లోపభూయిష్టమైనటువంటి మనకు పద్ధతులు అనుకోండి, అంటే మనకు ఆన్ గ్రౌండ్లో ప్రీ లాంచ్ సేల్స్ కానీ వీటువంటి కూడా బిల్డర్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. అండ్ బయర్స్, కస్టమర్స్ కూడా వాళ్ళంటి వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టి ఇంకా ఏజెంట్స్ కల్చర్ అనేది ఇంకా ఎక్కువగా ఉంది.
IT తదితర సంస్థల్లో ఉన్నత ఉద్యోగాలు చేసేవారు బిజీ లైఫ్ వల్ల నేరుగా కొనుగోలు చేస్తున్న ఇంటికి సంబంధించిన ప్రాజెక్టును విజిట్ చేయలేకపోవచ్చు. అలాంటి వారికి ఆన్లైన్ ద్వారా టెక్నాలజీని ఉపయోగించి అన్నింటినీ వీడియో వాక్త్రూ ద్వారా వీక్షించే సదుపాయాలన్నీ సంస్థలు కల్పిస్తున్నాయి. చెల్లింపులు సైతం ఆన్లైన్ ద్వారా చేసేయొచ్చు. అయితే ఆన్లైన్ ద్వారా స్థిరాస్తుల కొనుగోలుతో బ్రోకరేజీ ఆదా అవుతున్నప్పటికీ కొన్ని లోటుపాట్లు ఉంటాయని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. మధ్యవర్తి ద్వారా ఇళ్లు లేదా ఇంటి స్థలం కొంటే ఆ తరువాత అమ్మకందారునితో ఏమైనా సమస్య వస్తే మీడియేటర్ బాధ్యత వహిస్తాడు. కానీ ఆన్లైన్లో ఇళ్లు కొంటే మాత్రం ఏమైనా ఇబ్బందులు తలెత్తితే కొనుగోలుదారులు, నిర్మాణదారులు మాత్రమే తేల్చుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తు పెట్టుకుని కొనుగోలు విషయంలో నిర్ణయం తీసుకోవాలని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.
భానుడు భగభగల వల్ల జనం ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మూలన పెట్టిన కూలర్స్, పనిచేయని ఏసీలను బయటికి తీసి సరిచేసి వినియోగిస్తున్నారు. అయితే ఏసీలు అందరికీ అందుబాటులో లేకపోవటం, కరెంటు బిల్లులు తడిసి మోపెడవటంతో అటు ఎయిర్ కూలర్స్ వాడలేక ఇటు ఉక్కపోత భరించలేక సతమతమవుతున్నారు. కొన్ని చిట్కాలు ఫాలో అయితే ఈ ఇబ్బందుల నుంచి గట్టెక్కవచ్చని, ఏసీలు కూలర్స్ లేకపోయినా ఇంటిని చల్లగా ఉంచుకోవచ్చని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు.
ఇంటిని చల్లగా ఉంచండిలా. ఎండాకాలంలో ఇంటిని కూల్గా ఉంచేందుకు సరికొత్త టెక్నిక్స్. న్యాచురల్ వెంటిలేషన్తో ఉక్కపోత ఉండదంటోన్న ఎక్స్పర్ట్స్. చల్లగాలి కోసం నాణ్యమైన ceiling fan best option. Ice cool water టెక్నిక్తో room మొత్తం కూల్. ఎండాకాలంలో మనం ఎంతగా ఏసీలు, కూలర్స్ వాడినప్పటికీ న్యాచురల్గా వచ్చే గాలి చాలా ఉపశమనాన్నిస్తుంది. న్యాచురల్ గాలి ఆరోగ్యానికి కూడా మంచిది. అందుకే ఉదయం, రాత్రి సమయంలో చల్లని గాలులు ఇంట్లోకి వచ్చేలా ఏర్పాట్లు చేసుకోవాలని డాక్టర్లు చెప్తున్నారు. దీనికోసం కిటికీలు, ఇంటి ద్వారాలు ఆ సమయాల్లో సాధ్యమైనంత వరకు తెరిచి ఉంచాలి. ఇక చెట్లు స్వచ్ఛమైన చల్లని గాలినిస్తాయి. కాబట్టి ఇంట్లో చెట్లను పెంచడం అలవాటు చేసుకోవాలి. ఇండోర్ ప్లాంట్స్ ఉంచడం వల్ల ఇల్లు చాలా వరకు కూలవుతుంది. అంతేకాకుండా చుట్టూ ఉన్న గాలిని కూడా చెట్లు ప్యూరిఫై చేస్తాయి. తద్వారా స్వచ్ఛమైన ఆక్సిజన్ కూడా దొరుకుతుంది. ఇన్ని లాభాలు ఉన్నాయి కాబట్టే చెట్లను పెంచడం అలవాటు చేసుకోవాలని ఇండస్ట్రీ ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. ఉదయం 11 గంటల తర్వాత ఇంట్లోకి ఎక్కువగా వేడిగాలులు వస్తూ ఉంటాయి. ఈ సమయంలో వీటి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఎక్కువగా కర్టెన్స్ వాడాలి. దీంతో ఎండ, వేడి గాలులు అంతగా ఇబ్బంది పెట్టవు. ఇన్సులేటెడ్ గ్లాస్తో కూడిన కిటికీలు కూడా రూమ్ టెంపరేచర్ పెరగకుండా చూస్తాయి. దీనివల్ల ఏసీ, కూలర్ లేకపోయినా రూమ్ చల్లగా ఉంటుంది. ఇంట్లోకి ఎండ, వడగాలులు వచ్చే సమయానికి కిటికీలను కర్టెన్స్తో కవర్ చేసుకోవాలి. ఇంట్లో ఏసీలు, కూలర్స్ ఉన్నప్పటికీ సీలింగ్ ఫ్యాన్స్ ఎవర్ గ్రీన్ అని చెప్తున్నారు ఎక్స్పర్ట్స్. ఈ ఫ్యాన్స్ చల్లని గాలిని కిందకు పంపిస్తాయి. సీలింగ్ ఫ్యాన్స్ వేయడం వల్ల వేడి గాలులు దూరమై మన శరీరానికి చల్లని గాలులు తగులుతూ ఉంటాయి. అయితే ఈ బెనిఫిట్స్ అన్నీ పొందాలంటే సరైన ఫ్యాన్లను ఎంచుకోవాలి. మార్కెట్లో ఉండే రకరకాల ఫ్యాన్స్లో ఎనర్జీ ఎఫిషియెంట్ ఏది బాగుంటే దానిని కొనుగోలు చేయాలి. మంచి క్వాలిటీ ఫ్యాన్స్ను బెస్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర కొనుగోలు చేయాలి. నాణ్యమైన ఫ్యాన్స్తో రూమ్ టెంపరేచర్ తక్కువగా ఉండి గది మొత్తం చల్లగా ఉంటుంది.
ఇక బాత్రూమ్స్, కిచెన్స్ నుంచి వేడి రాకుండా ఉండాలంటే ఎగ్జాస్ట్ ఫ్యాన్స్ ను వాడాలి. రూంలో చల్లని గాలి రావాలంటే ఐస్ ముక్కలు లేదా చల్లని నీటిని ఫ్యాన్ గాలికి ఎదురుగా ఉంచండి. అంటే ఇంచుమించు సీలింగ్ ఫ్యాన్ కింద వాటిని ఉంచాలి. దీనివల్ల ఆ గాలి ఈ చల్లని ఐస్ లేదా నీటితో కలిసి మెల్లమెల్లగా చల్లని గాలిగా మారుతుంది. దీంతో రూంలో చల్లని గాలి మొత్తం విస్తరిస్తుంది. క్రమంగా రూంలోని వేడి గాలి బయటకు వెళ్లిపోయి రూమంతా చల్లని గాలి విస్తరిస్తుంది. ఇక హౌజ్ పైకప్పు లేదా గోడల బయటి భాగానికి కొన్ని రకాల పెయింట్స్ వేయడం వల్ల ఇంటిని చల్లగా ఉంచుకోవచ్చు. ఇంటి గోడలకు తేలికపాటి రంగులు పెయింట్ చేస్తే అవి వేడిని తక్కువగా పీల్చుకుంటాయి. అలాగే ఇంటి పైకప్పు లేదా బాల్కనీల్లో చిన్న చిన్న మొక్కలు పెంచడం వల్ల ఇంట్లోకి వేడి గాలి ప్రవేశించకుండా జాగ్రత్త పడవచ్చు. అందంగా కనిపించడమే కాకుండా వేడి ప్రభావాన్ని తగ్గించడానికి కిటికీలకు తీగ మొక్కలు పెంచడం మంచిది. అవి వేడి నుంచి గదిని రక్షిస్తాయి. పచ్చదనంతో కూడిన కిటికీలు గాలి తేమను నిల్వ ఉంచి చల్లగా ఉంచుతాయి. ఏదేమైనా ఈ వేసవిలో వేడి నుంచి తప్పించుకునేందుకు ప్రతి ఒక్కరూ ఇలాంటి చిట్కాలు పాటించాలని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు.
ఇది ఈ వారం డ్రీమ్ హోమ్. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్తో వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. Keep watching 10TV.